ఏపీ విద్యుత్ శాఖలో ఆందోళనకరమైన పరిస్థితులు నెలకొన్నాయని, సామాన్యుని ఘోష వినేవారు కరువయ్యారని, షిఫ్ట్ ఆపరేటర్ల పరిస్థితి అందుకు ఉదాహరణ అని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి అన్నారు. సోమవారం నుంచి షిఫ్ట్ ఆపరేటర్లు విద్యాశాఖ సీఎండీ కార్యాలయం వద్ద చేపట్టిన రిలే నిరాహార దీక్షలను కందారపు మురళి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ వాచ్మెన్ నుంచి షిఫ్ట్ ఆపరేటర్లుగా పదోన్నతి పొందిన కార్మికులు సంవత్సరాల తరబడి వాచ్మెన్ల వేతనాలతోనే పనిచేస్తూ ఉండడం శోచనీయమని విమర్శించారు. పాత షిఫ్ట్ ఆపరేటర్లతో సమానంగా ఇరవై ఎనిమిది వేల రూపాయల వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. గత ఐదేళ్ల పాలనలో విద్యుత్ రంగం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయిందని, లక్షా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల అప్పుల భారం మోస్తోందని అన్నారు. ఇంతటి అప్పు ఎవరి కోసం చేశారని, వినియోగదారుల కోసమా, కార్మికుల కోసమా, రైతుల కోసమా అని ప్రశ్నించారు. షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ వారికి లాభాలు చేకూర్చడానికి, అదానీలు అంబానీలకు సేవ చేయడానికి, రాజకీయ నేతల బొజ్జలు నింపుకోవడానికి ఈ అప్పులు చేశారని, ప్రజల కోసమో కార్మికుల కోసమో కాదని ఆయన ఎద్దేవా చేశారు. వైసీపీ అధికారంలో ఉన్న రోజుల్లో స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించిన టీడీపీ నేతలు అధికారంలోకి వచ్చి స్మార్ట్ మీటర్లను కొనసాగిస్తూ షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ వారికే పనులు అప్పజెప్పారంటే పాత విధానానికి నేటికి తేడా ఏముందని ప్రశ్నించారు. గతంలో వినియోగదారుల్ని కార్మికుల్ని కాల్చుకుతున్నారని, ఇప్పుడు అదే పరిస్థితి కొనసాగుతోందని, విద్యుత్ రంగంలో ఏ మార్పు లేదని, సంస్కరణల పేరిట భారాల మోత మోగుతూనే ఉందని విమర్శించారు. ఏపీ డిస్కం పరిధిలోని అన్ని సీఎండీ కార్యాలయాల వద్ద వేలాది మంది కాంట్రాక్ట్ కార్మికులతో భారీ ధర్నాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా Tirupati కేశవాయనగుంట పరిధిలో ఉన్న డిస్కం కార్యాలయం వద్ద ఈ నెల ఐదున ధర్నా నిర్వహించనున్నట్లు తెలిపారు. కాంట్రాక్ట్ కార్మికులు చేపట్టిన పోరాటానికి సిఐటియు సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని కందారపు మురళి అన్నారు. ఈ కార్యక్రమంలో United Electricity Contract Workers Union నాయకులు నూర్ బాషా, ఎస్ నది, సుదర్శన్, సోము, మురళి, రవికుమార్, భార్గవ్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డిస్కమ్లు, ట్రాన్స్కో, జెన్కో వీటన్నిటిలో కూడా లక్షా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల అప్పుకి ఈ విద్యుత్ సంస్థ మొత్తం వెళ్ళిపోయి నెట్టివేయబడినటువంటి పరిస్థితి. లక్షా ముప్పై ఆరు వేల కోట్లు ఎవరి కోసం తెచ్చి ఖర్చు పెట్టి ఖర్చు పెట్టాడో మనకు అర్థం కాదు. వినియోగదారులకేమో పదకొండు సార్లు ఛార్జీలు పెంచారు. ఇక్కడ పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకో లేదా ఇతరులకో వేతనాలు పెంచరు. ఎవడి సమస్య పట్టించుకోరు. ఇన్ని రకాల అప్పులు పెరిగిపోతున్నాయి. దానికి కారణం ఏంటంటే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ లేదా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, రాజకీయ నాయకులు విద్యుత్ సంస్థని ఒక భోజనశాలలాగా తయారు చేసుకొని పలహారం వడ్డించుకొని తిన్నట్టుగా తయారైపోయింది తప్ప ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్ల గురించి కానీ, సాధారణ ప్రజానీకం గురించి కానీ, రైతాంగం గురించి కానీ ఏమాత్రం పట్టించుకోకుండా బాధ్యత రహితంగా ఉన్నటువంటి ఈ తీరుకు వ్యతిరేకంగా ఈ రోజు నుంచి మేము రిలే నిరాహార దీక్షలు ప్రారంభించాం. ఐదో తారీఖున పెద్ద ఎత్తున మేము ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం.